ప్రియమైన సోదరసోదరీమణులారా, మన శాస్త్రాల్లో జననం, మరణం రెండూ జీవన చక్రంలో అనివార్యమైనవని చెప్పబడ్డాయి. గరుడ పురాణం అనేది ఒక మహాపురాణం. ఇది మరణానంతరం ఆత్మ ప్రయాణం, కర్మల ఫలితాలు, యమలోక కథలను విస్తృతంగా వర్ణిస్తుంది. ఈ పురాణం ప్రత్యేకంగా మరణం తర్వాత ఆత్మస్థితిపై కేంద్రీకరిస్తుంది. సాధారణంగా అంతిమ సంస్కారాల తర్వాత కొన్ని రోజులపాటు దీన్ని వినే సంప్రదాయముంది. తద్వారా జీవించి ఉన్నవారు దీని నుండి జ్ఞానాన్ని పొందగలరు. గరుడ పురాణంలో భగవంతుడైన విష్ణుమూర్తి స్వయంగా గరుడుడికి జీవనం, మరణం రహస్యాలను ఉపదేశిస్తాడు. ఈ సంభాషణలోనే వైతరణీ నది గురించి వర్ణన వస్తుంది. ఈ నది పాపాత్మలకు యాతన స్థలంగా ఉంటుంది. దీన్ని దాటడం ఆత్మకు అత్యంత కష్టతరమైన సవాలు. ఈరోజు మనం ఈ వైతరణీ నది స్వభావం, స్థానం, దీనితో సంబంధించిన నమ్మకాలు, దీని నుండి విముక్తి పొందే ఉపాయాల గురించి సరళంగా, భావోద్వేగంతో చర్చిస్తాం. తద్వారా మనం మన కర్మలను సంస్కరించుకుని ఈ భయంకరమైన గతి నుండి తప్పించుకోగలం. గరుడ పురాణం ప్రకారం వైతరణీ నది మరణానంతరం ఆత్మల మార్గంలో వచ్చే ఒక దివ్యనది. ఈ నది భూమిపై లేదు, యమరాజు నగరమైన యమపురిలోని మార్గంలో ఉంటుంది. ముఖ్యంగా యమపురి దక్షిణద్వారం వైపు వెళ్లే మార్గంలో ఈ నది ప్రవహిస్తుంది. శాస్త్రాలు చెబుతాయి, కేవలం పాపాత్మలను మాత్రమే యమలోక దక్షిణద్వారం గుండా తీసుకెళతారు. వారు ఈ మార్గంలో ఈ నదిని దాటవలసి ఉంటుంది. పుణ్యాత్మలు లేదా ధర్మజీవనం గడిపిన ఆత్మలకు యమలోకానికి వెళ్లడానికి ఇతర మార్గాలు ఉన్నాయి. అవి ఉత్తర, తూర్పు లేదా పశ్చిమ ద్వారాలగుండా న్యాయం కోసం యమసభకు చేరుకుంటాయి. వైతరణి వంటి యాతన నుండి తప్పించుకుంటాయి. కాబట్టి వైతరణి నది ప్రధానంగా జీవితంలో పాపకర్మలు ఎక్కువగా చేసిన ఆత్మల మార్గంలో వస్తుంది. ఈ నది భూమి, నరకం, యమలోకం మధ్య ఒక విభాజక రేఖలా ఉంటుంది. కొన్ని గ్రంథాల్లో దీన్ని జీవలోకం, పితృలోకం మధ్య సరిహద్దుగా కూడా పేర్కొన్నారు. మరో మాటలో చెప్పాలంటే ఇది యమరాజు లోకంలో ప్రవేశద్వారం, ఆత్మకర్మల ఆధారంగా విభిన్న అనుభవాలను అందిస్తుంది. గరుడ పురాణంలో వైతరణి నది గురించి చిత్రించిన దృశ్యం అత్యంత భయంకరంగా, ఒళ్ళు గగుర్పొడిచేలా ఉంటుంది. ఈ నది వర్ణన వినగానే ఆత్మ భయంతో వణికిపోతుందని చెప్పబడింది. భూమిపై నదుల్లో స్వచ్ఛమైన నీరు ప్రవహిస్తుంది. కాని వైతరణిలో నీటి సెలయేరు లేదు. బదులుగా రక్తం, చీము, దుర్వాసనతో కూడిన ధార ప్రవహిస్తుంది. ఈ నది అత్యంత విశాలమైనది. సుమారు వంద యోజనాలు, వందల కిలోమీటర్లు వెడల్పుతో ఉంటుంది. దీని మరో తీరం దూరదూరంగా కనిపించదు. నది నీరు గాయమైన రక్తంతో నిండి ఉంటుంది. అక్కడక్కడ మాంసం ముక్కలు, కొవ్వు బురదలా పేరుకుంటాయి. నది తీరాలపై ఎముకల కుప్పలు విశాలంగా పేరుకుని ఉంటాయి. చుట్టూ సగం కుళ్ళిన దుర్వాసనతో వాతావరణం నిండి ఉంటుంది. ఈ నది గురించి వినడమే భయం కలిగిస్తే దాన్ని నేరుగా చూడటం ఎంత భయంకరమైన స్వప్నంలా ఉంటుందో ఊహించండి. ఇది నిజంగా పాపాత్మలకు నరకం యొక్క ప్రారంభ దర్శనం.
ఈ భయంకర నదిలో అసంఖ్యాకంగా దుష్ట జంతువులు నివసిస్తాయి. గరుడ పురాణం ప్రకారం వైతరణిలో భీకరమైన మొసళ్లు, పదునైన దంతాలతో కూడిన గద్దలు, మాంసం తినే భీమాకార చేపలు, జలగలు, ఇతర భయంకర జలచరాలు నిండి ఉన్నాయి. నదిలోని రక్తం స్థిరంగా ఉండదు. అక్కడక్కడ సుడిగుండాలు ఏర్పడతాయి. అవి అజాగ్రత్తగా ఉన్న ఆత్మలను పాతాళంలోకి లాగేస్తాయి. ఒక పాపాత్మ ఈ నది తీరానికి చేరినప్పుడు నది రౌద్రరూపం మరింత ఉగ్రమవుతుంది. యమదూతలు పాపాత్మను నది దగ్గరకు తీసుకొచ్చిన వెంటనే వైతరణి గర్జనలు చేయడం ప్రారంభిస్తుంది. దానిలోని రక్తం ఉప్పెనలా ఉప్పొంగ ఉడకడం మొదలవుతుంది. పొగ, అగ్నిజ్వాలలతో నది ఉపరితలం కప్పబడుతుంది. ఊహించండి, నాలుగు వైపులా రక్తంలాంటి ద్రవం ధగధగలాడుతూ భయంకర జీవుల ఆర్తనాదాలు, దున్హకిత ఆత్మల రోదనాలు, కేకలు గుండెల్ని కదిలిస్తాయి. ఇదే గరుడ పురాణంలో చిత్రించిన వైతరణి నది స్వరూపం. ఈ నది ఉనికి పాపాత్మలకు యాతన ఇవ్వడానికే. దీనిలో పడటం లేదా దీన్ని దాటడం అసాధారణంగా కష్టమైన అనుభవం. గరుడ పురాణం ఆత్మ మరణానంతరం వైతరణీ నదిని ఎదుర్కోవలసి రావడానికి కారణమైన కర్మలను వివరంగా వర్ణిస్తుంది. భగవంతుడైన విష్ణుమూర్తి గరుడుడితో ఇలా అంటాడు: జీవితంలో ధర్మాన్ని విడిచి దుష్కర్మలు చేసినవారు మరణానంతరం ఒక దున్హకం నుండి మరో దున్హకానికి, ఒక నరకం నుండి మరో నరకానికి ప్రయాణించాల్సి వస్తుంది. ముఖ్యంగా క్రూరమైన పాప కర్మలు చేసినవారిని యమదూతలు ఈ నది వరకు ఈడ్చుకొస్తారు. గరుడ పురాణంలో అనేక పాప కర్మలు పేర్కొనబడ్డాయి. వీటివల్ల ఆత్మ మరణానంతరం నేరుగా వైతరణిలో పడుతుంది. ఉదాహరణకు బ్రాహ్మణ హత్య, గోహత్య, నిరపరాధ బాలలు లేదా స్త్రీల హత్య, గర్భస్రావం చేయించడం, మద్యపానం వంటి దురలవాట్లు, గురువు ధనాన్ని దొంగిలించడం లేదా వారిని అవమానించడం, నిరుపేదలను బాధించడం, శాస్త్రాలు, వేదాలు, పురాణాలను నిందించడం, సత్సంగం, ధర్మం నుండి దూరంగా ఉండటం, ఇతరులతో విశ్వాసఘాతకం చేయడం లేదా విషపదార్థాలతో హత్య చేయడం, ఇవన్నీ ఘోర పాపాలు. ఇలాంటి అధర్మజీవులను యమదూతలు కొట్టి ఈడ్చుకుంటూ వైతరణి నదిలో పడేస్తారు. అలాంటి ఆత్మలు మరణానంతరం నిరంతరం ఏడుస్తూ, అరుస్తూ యమమార్గంలో తీసుకెళ్లబడతాయి. ఈ భయంకర నది వారికోసం వేచి ఉంటుంది. గరుడ పురాణం చెబుతుంది, ఎప్పుడు పాప కర్మల్లో మునిగ ఉన్నవారు ఈ నదిలో మునిగిపోతారు. మరోవైపు జీవితంలో సత్యం, అహింస, దయ, దానం, ధర్మాన్ని ఆచరించినవారు ఈ నదిని సులభంగా దాటగలరు లేదా వారి మార్గంలో ఈ నది రాదు. నిజానికి ధర్మాత్మలకు ఈ నది నీరు సాధారణ స్వచ్ఛమైన నీటిలా ఉంటుంది. కొన్ని నమ్మకాల ప్రకారం ఇది అమృతంలా ఉంటుందని కూడా చెప్పబడింది. కాని పాపాత్మలకు ఇదే నది రక్తం, గంధంతో నిండిన భయంకర రూపంలో కనిపిస్తుంది. అంటే మన కర్మల ఆధారంగా మన అనుభవం మారుతుంది. పుణ్యదృష్టితో ఈ నది సౌందర్యవంతంగా ఉంటుంది. కాని పాపదృష్టితో అదే నది భయంకర నరక యాతనగా మారుతుంది. వైతరణీ నదిని దాటడం పాపాత్మలకు సులభం కాదు. ఇది వారి శిక్షలో ఒక భాగం.
జీవితంలో ఎలాంటి సత్కర్మలు లేదా పుణ్యం సంపాదించని ఆత్మలను యమదూతలు నది తీరంపై వదిలేస్తారు. యమపురికి చేరడానికి ఆత్మ స్వయంగా ప్రయత్నించాలి. అలాంటి పాపాత్మలు భయంతో వణుకుతూ రక్తజలముడికే ఈ నదిలోకి దిగే ప్రయత్నం చేస్తాయి. అప్పుడు వారి యాతనలు ఉచ్చస్థాయికి చేరుకుంటాయి. గరుడ పురాణం చెబుతుంది, నదిలోకి దిగిన వెంటనే పాపాత్మ వేడి రక్తంలో, ఉడుకుతున్న చీములో మునిగిపోతుంది. అదే సమయంలో తీరాల నుండి మొసళ్లు, భీమాకార మాంసాహార పక్షులు ఆత్మను కొరికి చీల్చడానికి ముందుకొస్తాయి. నాలుగు వైపులా భీకర కీటకాలు, జలగలు ఆత్మ సూక్ష్మ శరీరానికి అతుక్కుపోయి బాధిస్తాయి. ఆ ఆత్మ ఆకలి, దాహంతో వ్యాకులమవుతుంది. కాని అక్కడ తాగడానికి రక్తం, గంధం తప్ప మరేమీ ఉండదు. అందువల్ల పాపాత్మల దశ అలాంటిదవుతుంది. వారు బలవంతంగా ఆ రక్తం, చీము నిండిన నది ద్రవాన్ని తాగడం ప్రారంభిస్తారు. ఇలాంటి ఆలోచనే గుండెను భల్లుమనిపిస్తుంది. ఆత్మ ఎంత విలవిలలాడి రక్తం తాగడానికి బలవంతమవుతుందో ఊహించండి. ఈ నదిలో పడిన పాపాత్మలకు తక్షణం ఎవరూ ఉద్ధరణ చేయరు. అవి బాధపడుతూ పదేపదే లోతైన సుడిగుండాల్లో మునిగిపోతాయి, అధోలోకంలోకి వెళతాయి. కొంత సమయం తర్వాత మళ్లీ పైకి వస్తాయి. ఆ తర్వాత ఏదో జలచరం వాటిని ఈడ్చుకెళ్తుంది. వాటి కరుణామయ రోదనాలు గుంజిల్లుతాయి, కాని వాటిని రక్షించడానికి ఎవరూ రారు. ఈ విధంగా వైతరణిని దాటే ప్రక్రియ స్వయంగా ఒక భీకర యాతనగా మారుతుంది. గరుడ పురాణ కథల్లో ఆత్మకు కొంత సంచిత పుణ్యం మిగిలి ఉంటే ప్రారంభంలో కొంత దూరం యమలోక మార్గాన్ని కాలినడకన దాటిన తర్వాత వైతరణిని దాటడానికి సహాయం లభిస్తుందని చెప్పబడింది. కాని పుణ్యం చాలా తక్కువ లేదా నామమాత్రంగా ఉన్నవారు ఆ తీరంపై అనంతకాలం వేచి ఉండవలసి వస్తుంది. అలాంటి పాపాత్మలు అనిశ్చిత కాలం వైతరణి తీరంపై ఉండవచ్చని చెప్పబడింది. చివరికి కాలాంతరంలో యమరాజు దూతలు నిర్ణయం తీసుకుని వాటిని పట్టుకుని ఈ నది ఉగ్రధారను ఈడ్చుకుంటూ దాటిస్తారు. ఈ బలవంతపు దాటడం కూడా తక్కువ కష్టమైనది కాదు. యమదూతలు ఆత్మలను కొట్టి ఈడ్చుకుంటూ రక్తరూప నదిలోకి తోసేస్తారు, మరోవైపు లాగేస్తారు. ఈ మొత్తం ప్రక్రియలో ఆత్మకు అనంత సంవత్సరాలపాటు నిరంతర యాతనలో ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ సమయగణన వేరే విధంగా ఉంటుంది. ఎలాంటి పుణ్యం లేని, ఎవరి సహాయం లేని ఆత్మకు వైతరణిని దాటడం అత్యంత కష్టమే కాదు, దాదాపు అసాధ్యం. ప్రత్యేకంగా గమనించాల్సిన విషయమేమిటంటే, ఆత్మ వైతరణిని దాటే వరకు యమరాజు సభకు చేరుకోలేదు. యమలోకంలోకి ప్రవేశించడానికి ఈ దశను పూర్తి చేయడం తప్పనిసరి. ఒకవేళ ఆత్మ ఏ కారణంతోనైనా వైతరణిలోనే ఆగపోతే, ఉదాహరణకు దాని కుటుంబం అంతిమ సంస్కారాలు చేయకపోతే లేదా ఎలాంటి సహాయం అందకపోతే, అలాంటి స్థితిలో ఆత్మ ముందుకు వెళ్లలేదు.
అలాంటి ఆత్మలు యమపురికి చేరుకోలేవు, భూలోకంలో మళ్లీ జన్మించలేవు. అవి ఒక విధంగా మధ్యలోనే ఆగపోయి ప్రేతయోనిలో తిరుగాడుతాయి. అందుకే సనాతన ధర్మంలో మరణానంతరం తక్షణం అంత్యేష్టి, ఆ తర్వాత శ్రాద్ధాది కర్మలు చేయడంపై చాలా ఒత్తిడి ఉంటుంది. తద్వారా ఆత్మ తాత్కాలికంగా కూడా తిరుగాడకుండా ఉంటుంది. లోకంలో ఎవరూ తారకంగా లేకపోతే వైతరణి వంటి నదిని దాటడం అసాధ్యం. కాని భగవంతుడు కరుణతో కొన్ని ఉపాయాలను చెప్పాడు. వీటి ద్వారా ఆత్మ ఈ భయంకర నదిని దాటగలదు. గరుడ పురాణ ఉపదేశాల ప్రకారం జీవితంలో చేసిన పుణ్యకర్మలే మరణానంతరం వైతరణిని దాటించడంలో నిజమైన సహాయకారిగా ఉంటాయి. జీవితంలో దాన ధర్మాలు చేసినవారు ఈ నదిని సాపేక్షంగా సులభంగా దాటగలరు. ముఖ్యంగా గోదానం, ఆవుదానం ఇందులో సర్వోత్తమమైనదిగా పరిగణించబడింది. శాస్త్రాలు చెబుతాయి, మరణానంతరం ఆత్మ వైతరణీ తీరానికి చేరినప్పుడు దాన్ని దాటించడానికి ఒక నావ లేదా తారణి సిద్ధంగా ఉంటుంది. వైతరణిని దాటించే ఈ నావికుడు ఆత్మను ఇలా అడుగుతాడు, నీవు జీవితంలో గోదానం చేశావా? ఒకవేళ ఆ ఆత్మ ఆవు దానం చేసి ఉంటే ఆ నావలో కూర్చునే అవకాశం లభిస్తుంది, ఆ భయంకర నదిని సురక్షితంగా దాటగలుగుతుంది. కాని ఆవు దానం చేయని ఆత్మను నావికుడు తిట్టి తీరంపై వదిలేస్తాడు. ఆ తర్వాత ఆత్మ స్వయంగా నదిలోకి దిగవలసి వస్తుంది. అందుకే సనాతన ధర్మగ్రంథాల్లో అంతిమ సమయంలో గోదానం చేయడం యొక్క ప్రత్యేక విధానం చెప్పబడింది. దీన్ని వైతరణీ దానం అని కూడా అంటారు. మరణాసన్న స్థితిలో లేదా మరణం తర్వాత వెంటనే ఒక అందమైన ఆవును దానం చేయడం ద్వారా ఆత్మకు వైతరణిని దాటడానికి ఆవుతోక లేదా కొమ్ము సహాయంగా లభిస్తుందని, సురక్షితంగా దాటగలదని నమ్మకం. ఒకవేళ ఆవును నిజంగా దానం చేయలేకపోతే స్వర్ణ ఆవును ప్రతీకాత్మకంగా దానం చేయడం గురించి కూడా ప్రస్తావన ఉంది. చాలా ప్రాంతాల్లో మరణం తర్వాత పదకొండవ రోజు ఈ గోదానం చేయిస్తారు. ఈ సంప్రదాయం అంతటి ప్రాముఖ్యత కలిగి ఉంది. దీన్ని ఆలస్యం చేయకుండా జీవితకాలంలోనే చేయడం మంచిది. గోదానం తప్ప ఇతర పుణ్యాల ఫలితం కూడా ఆత్మకు వైతరణిని దాటించడంలో సహాయపడుతుంది. గరుడ పురాణం చెబుతుంది, ఎవరైతే అన్నదానం, వస్త్రదానం, ధనదానం, ఆర్చన, యజ్ఞం వంటి సత్కర్మలు చేస్తారో వారికి ఆ పుణ్యఫలితం ద్వారా ఈ ప్రయాణంలో ఏదో ఒక రకమైన సహాయం లభిస్తుంది. ఒక్కోసారి వారికి స్వయంగా నావ లభిస్తుంది లేదా ఏదో దేవదూత మార్గం చూపిస్తాడు. పుణ్యం ఎక్కువగా ఉన్నవారు దివ్యనావలో సుఖంగా దాటిపోతారు. నిజానికి మంచి కర్మలు జీవితంలో ఒక వంతెనలా పనిచేస్తాయి. ఇది ఈ భయంకర నదిని దాటించే సేతువులాంటిది. అనేక ధర్మగ్రంథాల్లో ఇలా కూడా చెప్పబడింది, మరణ సమయంలో ఒక వ్యక్తి భగవంతుని నామస్మరణ చేస్తూ లేదా సద్గురువు శరణులో ప్రాణాలు విడిస్తే అతని గతి సులభమవుతుంది. గరుడ పురాణంలో పాపాత్మ కూడా సత్యమైన గురువు శిష్యుడైతే గురుకృప ద్వారా అతని చేయి పట్టుకుని సానుభూతి, శక్తిని అందించి ఈ నదిని దాటించగలడని చెప్పబడింది. గురువు లేదా భగవంతుని భక్తి చివరికి ఆత్మను ఆ పరమశక్తితో అనుసంధానం చేస్తుంది.
ఆ శక్తి ఘోర అంధకారమయమైన వైతరణిని కూడా దాటించగలదు. ఒకవేళ ఒక వ్యక్తి జీవితంలో ఈ పుణ్యం సంపాదించలేకపోతే అతని కుటుంబీకుల కోసం ధర్మశాస్త్రాల్లో శ్రాద్ధాది ఉపాయాల ద్వారా దివంగత ఆత్మకు బలం అందించాలని సూచనలు ఉన్నాయి. గరుడ పురాణం స్వయంగా చెబుతుంది, సొంత చేతులతో చేసిన దాన పుణ్యాలు సర్వోత్తమ ఫలితాలను ఇస్తాయి. అనారోగ్య స్థితిలో లేదా మరణ సమయంలో ఒక వ్యక్తి ఏదైనా దానం చేస్తే అది కూడా నూరు రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. కాని మరణానంతరం కొడుకు లాంటి కుటుంబీకులు అతని తరపున దానం చేస్తే అది సాధారణ ఫలితాన్ని మాత్రమే ఇస్తుంది. కాబట్టి జీవితంలోనే ధర్మకార్యాలు చేయడం బుద్ధిమంతపు పని. అయితే ఏ కారణంతోనైనా ఒక జీవి దీన్ని చేయలేకపోతే అతని కుటుంబీకులు ఆవు, తిలలు, ఉప్పు, ఇనుముపాత్ర, భూమి, ధాన్యం, నెయ్యి లాంటివి దానం చేయవచ్చు. ఈ దానాలను గరుడ పురాణంలో అత్యంత కళ్యాణకరమైనవిగా చెప్పబడ్డాయి. ముఖ్యంగా ఉప్పు దానం పరలోక ద్వారాలను తెరిచేదిగా చెప్పబడింది. శ్రాద్ధకర్మలో పిండదానం, గంగాజలం, తులసి ఆకుల ద్వారా పితృ ఆత్మకు శాంతి అందించబడుతుంది. ఈ కర్మల ద్వారా ఆత్మకు కొంత తృప్తి లభిస్తుందని, దాని దున్హకమయ ప్రయాణాన్ని ముందుకు కొనసాగించగలదని నమ్మకం. కుటుంబీకులు ఈ కర్తవ్యాన్ని నిర్వర్తించకపోతే ఆత్మ వైతరణీ తీరంపై చాలా కాలం తప్పక తపించవలసి వస్తుంది. అందుకే గరుడ పురాణం హెచ్చరిస్తుంది, మరణానంతర కర్మలపై ఆధారపడకుండా జీవితంలోనే సత్కర్మలు చేసి ఉంచాలని. ఈ రోజుల్లో ధర్మశాస్త్రాల్లో వర్ణించిన ఒక వ్రతం కూడా ప్రచారంలో ఉంది. దీన్ని వైతరణీ వ్రతం అంటారు. ఈ వ్రతం మార్గశిర మాసంలో కృష్ణపక్ష ఏకాదశి రోజు చేస్తారు. ఈ వ్రతంలో భగవంతుని పూజతో పాటు ఆవు పూజ చేసి దానం చేస్తారు. ఈ వ్రతం చేయడం ద్వారా మనిషి తన జీవితకాలంలోనే వైతరణిని దాటే ఆశీస్సును పొందగలడని నమ్మకం. ఇంకా వారణాసి వంటి తీర్థక్షేత్రాల్లో లేదా గయలో పిండదానం చేసేవారు తమ పితృ ఆత్మలను వైతరణీతో సహా సమస్త నరక యాతనల నుండి విముక్తి కల్పించే ప్రయత్నం చేస్తారు. నిజానికి వైతరణీ జ్ఞాపకం మన పితృ ఆత్మల పట్ల కర్తవ్యాన్ని కూడా గుర్తుచేస్తుంది. గరుడ పురాణంలో వైతరణి నది వర్ణన కేవలం భయపెట్టే కథ కాదు. దీని వెనుక లోతైన నైతిక, ఆధ్యాత్మిక సందేశం దాగ ఉంది. వైతరణీని దాటడం అంటే మోక్షం లేదా స్వర్గం పొందడానికి ఒక అడుగు. ఒకవేళ ఆత్మ ఈ అడ్డంకిని దాటగలిగితే ఆ తర్వాత యమరాజు దర్బారులో దాని కర్మల న్యాయం జరుగుతుంది. ఆపై స్వర్గం లేదా నరకం ఎక్కడికైనా పంపబడుతుంది. కాని వైతరణిలో మునిగిపోవడమంటే ఆ జీవి తన పాపాల ఫలితాన్ని భోగించకుండా విముక్తి పొందలేదని సూచిస్తుంది. ఇలాంటి భయంకర యాతన వర్ణనను శాస్త్రాలు చేయడానికి కారణం జీవితంలో ఉన్నప్పుడే మనం పాప కర్మల నుండి దూరంగా ఉండాలని. గరుడ పురాణం స్పష్టంగా హెచ్చరిస్తుంది, అధర్మ మార్గంలో నడిచే ఫలితం ఎంత దున్హకరంగా ఉంటుందో. మనిషి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే పాపకర్మలకు స్వయంగా భయపడతాడు. పాపాత్మలు నరకంలోని ఈ వైతరణి నదిని నిజంగా చూస్తే వెంటనే పాపాలను వదిలేసి సత్కర్మల వైపు మళ్లతారని చెప్పబడింది. ఈ కథను వినడం యొక్క ఉద్దేశం, మనం జీవితంలోనే సత్కర్మల వైతరణిని నిర్మించుకోవాలి. తద్వారా మరణానంతరం మనకు ఆ నిజమైన వైతరణీ యాతనను భరించాల్సి రాదు. వైతరణీ నది యొక్క ధార్మిక ప్రాముఖ్యత గోమాత మహిమను గుర్తు చేయడంలో కూడా ఉంది. సనాతన ధర్మంలో ఆవును అత్యంత పవిత్రంగా భావిస్తారు. గోసేవ, గోదానం ద్వారా అనేక పాపాలు తొలగిపోతాయి. వైతరణిని దాటించడంలో గోదానం పాత్రను చూపించడం ద్వారా మన శాస్త్రాలు గోవంశం పట్ల దయాభావం కలిగి ఉండాలని బోధిస్తాయి. అలాగే దానం, పుణ్యం, భక్తి, సదాచారాన్ని జీవితంలో అవలంబించాలని ఒత్తిడి చేయబడింది. గరుడ పురాణంలో వర్ణించిన నరక వర్ణనలను వినడం, అర్థం చేసుకోవడం ద్వారా మనిషి ఈ నిర్ణయానికి వస్తాడు: సత్యం, ధర్మమార్గంలో నడవడమే శ్రేయస్కరం. ధర్మపరమైన జీవితం గడిపిన ఆత్మకు మరణానంతరం వైతరణి వంటి అడ్డంకులు ఎదురవవు. బదులుగా దివ్యమార్గాల ద్వారా అది తన పరమ గమ్యానికి చేరుకుంటుంది. చివరగా వైతరణీ కథ మనకు భగవంతుని శరణాగతి మహిమను కూడా బోధిస్తుంది. గరుడ పురాణంలో నేరుగా భగవంతుని నామ జపం ద్వారా వైతరణి నుండి విముక్తి పొందవచ్చని చెప్పబడలేదు. కాని ఇతర శాస్త్రాలు, సంతులు ఎల్లప్పుడూ హరి నామస్మరణను నరకం నుండి దాటించే నావగా వర్ణించారు. భగవంతుని నామంలో అంతటి శక్తి ఉంది. అది యముని కరుణకు లొంగనివ్వదు. జీవితమంతా భగవంతుని భక్తి చేసే, సత్యమైన హృదయంతో ప్రాయశ్చిత్తం చేసే, సమస్త ప్రాణులలో పరమాత్మను చూసి వారిని బాధించని వ్యక్తికి కాలాంతరంలో వైతరణి నుండి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా పాపం తప్పిదంగా జరిగినా ప్రాయశ్చిత్తం, భగవంతుని చరణాల్లో సమర్పణ ద్వారా ఆ పాపాలు కడిగివేయబడతాయి. గరుడ పురాణం యొక్క ఇతర భాగాల్లో కూడా ప్రాయశ్చిత్తం యొక్క ప్రాముఖ్యత గురించి వర్ణన ఉంది. దీని ద్వారా పాపాత్మ నరకయాతన నుండి తప్పించుకోగలదు. నిజానికి వైతరణి మనకు ఈ ప్రేరణ ఇస్తుంది. మనం మన జీవితాన్ని సంస్కరించుకోవాలి, సత్కర్మల గంగను ప్రవహింపజేయాలి, భక్తిరూప నావపై స్వారీ చేసి పరమగతివైపు సాగాలి. సోదరసోదరీమణులారా, వైతరణి నది యొక్క ఈ భయంకర కథను విని మనసులో భయం కలగడం సహజం. కాని గుర్తుంచుకోండి, శాస్త్రాలు మనలను భయపెట్టి దున్హకపెట్టాలని కోరవు. అవి మనకు సరైన మార్గాన్ని చూపించాలని కోరుకుంటాయి. వైతరణి వర్ణన మన కర్మల ఫలితాలను ఒక జీవన అనుభవంగా అందిస్తుంది. దీని నుండి ప్రేరణ పొంది మనం అలాంటి కర్మలు ఎన్నటికీ చేయకూడదని నిర్ణయించుకోవాలి. ఇవి మన ఆత్మను వైతరణి వంటి దుర్గతిలోకి నడిపిస్తాయి. రోజూ మనం జీవించి ఉన్నాం, మనకు అవకాశముంది. పుణ్యం సంపాదించడానికి, పరోపకారం చేయడానికి, సత్యం, కరుణ మార్గాన్ని అవలంబించడానికి ఇదే సమయం.
గోదానం, అన్నదానం, సేవ, ప్రేమ, భక్తితో మన ఆత్మకోసం అమృత జలంతో కూడిన వైతరణిని సృష్టించుకోవచ్చు. దాన్ని దాటడం సులభమై ఆనందకరమైనదిగా మారుతుంది. గరుడ పురాణంలో భగవంతుడైన విష్ణుమూర్తి చెప్పిన వివరణ మనందరికీ హెచ్చరిక కూడా, కళ్యాణ మార్గం కూడా. దీని సరైన అర్థాన్ని తీసుకుంటే మరణానంతరం మాత్రమే కాదు, ఈ జీవితంలోనే శాంతి, సద్గతిని పొందగలం. సోదరసోదరీమణులారా, ఈ హృదయస్పర్శి కథ మీ గుండెల్లో మంచి ఆలోచనలను, ధర్మజీవనం పట్ల ఆసక్తిని రేకెత్తిస్తుందని ఆశిస్తున్నాను. ఈ కథను ఇతరులతో పంచుకోండి. తద్వారా ఎక్కువ మంది సత్కర్మల మార్గంలో నడిచే ప్రేరణ పొందగలరు. మీరు ఈ సమాచారాన్ని ఇష్టపడితే దయచేసి మీ హృదయపూర్వక అభిప్రాయాన్ని తెలియజేయండి. జై శ్రీ హరి విష్ణు. మన ఈ ఆధ్యాత్మిక యాత్రను కొనసాగించడానికి ఇలాంటి జ్ఞానవంతమైన కథలు, ఉపదేశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ప్రేమ, సహకారంతో మనం కలిసి ఈ ధర్మ మార్గంలో ముందుకు సాగుదాం. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.